ప్రేక్షకులందరికీ నమస్కారం. జూన్ ఆరు అమావాస్యలోపు కుంభరాశి వారికి రానున్న కొద్ది క్షణాల్లో భారీ ప్రమాదం. మరి ఆ వివరాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జ్యేష్ఠ మాసంలోని అమావాస్య చాలా విశిష్టమైంది. ఈ అమావాస్యతో పాటు శని జయంతి కూడా రాబోతుంది. హిందూ పంచాంగం ప్రకారం శని జ్యేష్ఠ అమావాస్య రోజున జన్మించాడు. ఈ ఏడాది శని జయంతి కూడా జూన్ ఆరవ తేదీనే గురువారం వచ్చింది. శని జయంతులు రాహు శని కలయిక వల్ల ద్వాదశ యోగం ఏర్పడుతుంది. అదేవిధంగా కుజుడు మేషరాశిలో ఉంటాడు. మత విశ్వాసాల ప్రకారం శని జయంతి రోజున శనిదేవుణ్ణి పూజించడం ప్రత్యేక ప్రాముఖ్యతని కలిగి ఉంది. శని జయంతి రోజున పవిత్ర నదుల్లో స్నానం చేయడం కూడా ప్రత్యేక ప్రాముఖ్యతని కలిగి ఉంది. అమావాస్య రోజున సర్వార్థ సిద్ధియోగం కూడా ఏర్పడుతుంది. అయితే కుంభరాశి వారికి అమావాస్య రోజు అంటే జూన్ ఆరు నుండి చాలా జాగ్రత్తగా ఉండాలి. లక్ష్మీదేవి, శనిదేవుని, శ్రీ మహావిష్ణువుల్ని ఆరాధించాలి. ఇంకా ఈ రాశి వారు జీవితంలో చాలా ముఖ్యమైన మార్పులు కనిపిస్తాయి. సానుకూల ప్రభావాలు కూడా ఉంటాయి. వివాహం చేసుకున్న వారి జీవితంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఆరోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే శని జయంతి, వట సావిత్రి ఉపవాసం చాలా అనుకూలంగా ఉంటుంది. శనిదేవుని పూజిస్తే విశేష ఫలితాలు పొందవచ్చు. శనిదేవుని అనుగ్రహంతో వ్యాపారంలో ధనలాభం ఉంటుంది. పూర్వీకుల ఆస్తి నుండి వ్యాపారంలో రెట్టింపు లాభం ఉంటుంది. ఆరోగ్య సంబంధిత సమస్యలన్నీ ముగియవచ్చు. దీనికోసం మీరు మీ దినచర్యపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. అలాగే ఈ కాలంలో మకర రాశి వారు ప్రతి పనిలో విజయం సాధిస్తారు. వ్యాపారం చేసే వ్యక్తులు వ్యాపారానికి సంబంధించి దూర ప్రయాణాలకి వెళ్ళవచ్చు. అయితే ఈ ప్రయాణం ప్రకారం చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ కాలంలో చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. వ్యాపారంలో, కుటుంబ జీవితంలో ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడంలో ప్రత్యేకించి జాగ్రత్తలు తీసుకోవాలి. వీలైతే ఈ సమయంలో ఆర్థిక నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం మంచిది. ఏదైనా ఆపరేషన్ కోసం ప్లాన్ చేస్తుంటే దాన్ని కొంతకాలం పాటు వాయిదా వేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ కాలంలో ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. డ్రైవింగ్ విషయంలో జాగ్రత్త అవసరం. ముఖ్యంగా కుంభరాశి వారు ఈ సమయంలో శనిగ్రహ బీజ మంత్రాన్ని పఠించండి మరియు నవగ్రహ దేవాలయాన్ని దర్శించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.